హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈ వీడియో వచ్చేసి నేను మొదటిసారి అన్నమాట, నా లైఫ్లోనే ఫస్ట్ టైం నేను వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఫుల్ వ్లాగ్ వచ్చేసి మన ఛానల్లో అయితే ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అండ్ మొదటి వాయనం అమ్మవారికి ఇచ్చిన తర్వాత మా ఇంటి మహాలక్ష్మి నా కూతురికి కూడా ఇచ్చానన్నమాట. వీడియో చూడండి.
అదే ఇచ్చిందమ్మ వాయనం, పుచ్చుకుందమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారు? మాతా లక్ష్మి, చిట్టి లక్ష్మి. పట్టు అనుకో.
ఎవరు వచ్చినామా?
ఓ చలో ఇద్దరు బ్యాగ్ మీద.
ఎవరు వచ్చినామా? హాయ్ కదా.